శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ అధ్యాయంలోని నూట డెబ్భై ఎనిమిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస బిందుతర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబికా. ఆ జగన్మాతను మనసా వాచ కర్మణ నమ్మి సువాసినులైన పుణ్యస్త్రీలందరి చేత అర్చింపబడినప్పుడు వారి పట్ల ఎక్కువ ప్రియం కలిగి ఉండే తల్లి కాబట్టి ఆమె సువాసిన్యర్చన ప్రీత. స్త్రీలు వ్రతాలు, పూజలు, దైవ కార్యాలు చేసినప్పుడు పేద ముత్తైదులను గౌరీ పార్వతీ స్వరూపిణులుగా పూజించి వారికి తమ శక్తి కొద్దీ వాయనదానం, వస్త్రదానం లాంటివి చేసి ఆ ముత్తైదువులకు నమస్కరించి వారి చేత అక్షతలు శిరసుపై వేయించుకొని తాము సువాసినులుగా సుమంగళులుగా చిరకాలం జీవించాలని, మరణమైన సుమంగళిగా ఉన్నప్పుడే రావాలని కోరుకుంటూ ఉంటారు. భారతదేశంలో స్త్రీలందరూ కూడా దాదాపుగా ఇటువంటి వ్రతాలు నోములు చేస్తూ ఉంటారు. ఈ జన్మలో దురదృష్టవశాత్తు వైధవ్యం కలిగిన వారు వచ్చే జన్మలో అయినా పరిపూర్ణమైన దాంపత్య జీవితం, సుమంగళిత్వం కావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. అట్లా ఆ పుణ్యస్త్రీల చేత అర్చింపబడి ప్రీతి చెందే తల్లి. అలాగే సువాసినులకు పూజ చేసి వారి చేత ఆశీర్వచనం పొందిన వారి పట్ల కూడా అమ్మవారు ఎంతో వాత్సల్యాన్ని చూపిస్తుంది. తర్వాతి నామము శోభన. ఆపాదమస్తకం సుందర రూపం, సౌందర్యము కలిగి ఉన్న తల్లి శోభన. ఆమెయే సౌందర్య లహరి. శుద్ధ మానస, భక్తులలో పేద గొప్ప తేడా కానీ పూజలలో సమర్పించే పూలు మొదలుకొని నైవేద్యాల వరకు పేద గొప్ప తేడా లేకుండా అన్నిటినీ స్వీకరిస్తూ ఆయా భక్తుల యొక్క వాంఛితార్థాలను నిష్పక్షపాత బుద్ధితో నిష్కపటంగా పరిశోధించి ప్రసాదించే జగన్మాత శుద్ధ మానస. తర్వాతి నామము బిందు తర్పణ సంతుష్ట. యోగ మార్గంలో యోగ సాధకులు కుండలిని మేల్కొలిపి సహస్రారం వరకు నడిపి అక్కడ అమృతధారల చేత స్నానం చేయించటాన్ని బిందు తర్పణం అంటారు. ఆమె అప్పుడు బిందు తర్పణ సంతుష్టాంగ తరంగా అయి సాధకునికి కోరిన కోరికలను ప్రసాదిస్తుంది. సాధారణంగా అంత సాధన చేసినటువంటి వారు మోక్షాన్ని కోరుకుంటారు. సామాన్యమైన గృహస్థులకు యోగ సాధన అంటే తెలియదు కదా. అటువంటప్పుడు వాళ్ళు సహస్రనామ స్తోత్ర పారాయణము లేదా భక్తిగా పూజ చేయటము, గురు బోధ ప్రకారం తమ పెద్దల సాంప్రదాయానుసారము నామజపము, మానసిక స్తోత్రము ఎవరికేది అనువైందో కుటుంబ వాతావరణాన్ని బట్టి చేసుకుంటూ ఆ సాధన ద్వారా పరమేశ్వరి పాదాలకు భక్తి తర్పణ కనుక చేయగలిగితే ఆ తర్పణ పట్ల ఆమె అత్యంత సంతోషాన్ని కలిగి స్వీకరిస్తుంది. శ్రీచక్రమునందలి సర్వానందమయ చక్రము బిందు స్వరూపిణి అయిన శ్రీమాత శివశక్యేక స్వరూపిణిగా కొలువై ఉండే స్థానము. తర్వాతి నామము పూర్వజ. మనకు నామరూపాత్మకంగా కనిపించే ఈ ప్రపంచం కంటే చాలా చాలా ముందు పూర్వమే పుట్టినటువంటి దివ్య శక్తి స్వరూపిణి, మహామాయా స్వరూపిణి శ్రీమాత అని వాగ్దేవతలు ఆమెను కీర్తిస్తున్నారు. త్రిపురాంబిక. త్రిపురమైన స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు త్రిపురాలైన మంత్ర శరీరానికి అంబిక అయిన తల్లి కాబట్టి శ్రీమాత త్రిపురాంబిక. శ్రీచక్రంలోని భూపురత్రయము అనే చక్రానికి అధిష్టాన దేవత త్రిపురాంబికాదేవి, ఆమె శ్రీమాత. ఇలా మనము ఈరోజు నూట డెబ్భై ఎనిమిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట డెబ్భై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.